పని చేయించాల్సిన హోదాలో ఉండి లంచాలకు కక్కుర్తి పడ్డాడు. నవీపేట్ మండల ఉపాధి హామీ ఏపీఓ రాజేశ్వర్ పని కంటే లంచాలకు ప్రాధాన్యం కల్పించాడు. ఈయన వేధింపులకు అలసిపోయి పసి పిల్లలతో సహా ఆత్మహత్య యత్నానికి యత్నించారు ఓ బాధిత కుటుంబ సభ్యులు. వారం రోజుల్లో డబ్బులు ఇవ్వకపోతే ఆత్మహత్యకు పాల్పడతామని హెచ్చరించారు.
నా తీరే వేరు, నన్ను ఎవరూ ఏం చేయలేరు, నేనే మండలానికి మొనార్క్ను అంటున్నారు ఉపాధి హామీ ఏపీఓ. ఉన్నతాధికారులు, రాజకీయ నాయకులు నన్ను ఏ రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులు ఏం చేయలేరు, మీరెంత అన్న అహంకార మాటలు సదరు ఏపీఓవి అన్న చందంగా మారింది నవీపేట్ మండల ఉపాధి హామీ శాఖ అధికారి రాజేశ్వర్ తీరు. నవీపేట్ మండలం కోస్లి గ్రామానికి చెందిన ఎత్తొండ శైలేందర్ 2021 సంవత్సరంలో గ్రామంలో 160 ఇంకుడు గుంతలు నిర్మించారు. స్వంతంగా ఇళ్ల వద్ద నిర్మించుకోవాలని ప్రభుత్వం ఆదేశించినప్పటికీ ప్రజల నుండి స్పందన రాకపోవడంతో గ్రామ పంచాయతీ పాలకవర్గం గుత్తేదారు ద్వారా ఇంకుడు గుంతల నిర్మాణం చేపట్టాలని తీర్మానం చేసి పనులను గుత్తేదారు శైలేందర్ కి అప్పజెప్పారు. అనంతరం కొద్ది కాలంలోనే ఇంకుడు గుంతల నిర్మాణం పూర్తి చేశారు. బిల్లుల మంజూరు కొరకు టీఏ విచారణ జరిపి ఎంబీలతో పాటు పూర్తి స్థాయి పత్రాలను ఏపీఓ రాజేశ్వర్కి సమర్పించారు. అయితే కమిషన్ కోసం రాజేశ్వర్ 1,00,000 ఆశించారు. శైలేందర్ 20,000 నగదు అందించారు. అనంతరం మొత్తం 160 నిర్మాణాలకు గాను 77 నిర్మాణాలకు 2,40,000 బిల్లును మంజూరు చేశారు. అయితే అక్కడే కథ మొదలైంది. మిగిలిన 83 ఇంకుడు గుంతల నిర్మాణానికి గాను ఎస్టిమేషన్ పెరగడంతో 3,48,000కు బిల్లు ఉండగా ఏపీఓ 1,00,000 రూపాయలు ఇస్తేనే బిల్లు మంజూరు చేస్తానని, లేకుంటే ఎవరికైనా చెప్పుకో, తప్పుడు నివేదికలు రాసి ఒక్క రూపాయి బిల్లు కూడా రాకుండా చేస్తానని బెదిరింపులకు దిగుతున్నారని బాధితుడు ఎత్తొండ శైలేందర్ ఆరోపిస్తున్నారు. 4 రోజుల క్రితం మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో అందరి అధికారుల ముందే బాధితుడు శైలేందర్ ఏపీఓ రాజేశ్వర్ కాళ్లపై పడి బోరున విలపించినప్పటికీ ఆయన తీరులో మార్పు రాకపోవడంతో చేసేది ఏం లేక శైలేందర్ భార్య లత, పసిబిడ్డ లక్షిత, సంవత్సర వయస్సు కలిగిన బిడ్డతో కలిసి మండల ప్రజాపరిషత్ కార్యాలయం ముందు క్రిమి సంహారక మందు తీసుకుని మరణిస్తామని నిరసనకి దిగారు. అయితే అక్కడే ఉన్న పలువురు పసిబిడ్డని చూసి పురుగుల మందు కవర్ పక్కన పడేయాలని సూచించడంతో పాటు ఏపీఓ తీరుపై మండిపడ్డారు. విషయం తెలుసుకున్న ఎంపీడీఓ సాజిద్ అలీ, సూపరింటెండెంట్ శ్రీనివాసులు బాధితులను పిలిపించి మాట్లాడి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. మరోవైపు ఏపీఓ రాజేశ్వర్ తీరుపై అధికారులు, ఉపాధి హామీ కూలీలు సైతం తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఏ పని అయినా డబ్బు లేకుండా చేయడని అనేక ఆరోపణలు ఉన్నాయి. ఏపీఓ తీరుపై ఎంపీడీఓ సాజిద్ అలీ సైతం మండిపడ్డారు. తనకు న్యాయం చేయకుంటే కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుంటానని బాధితుడు శైలేందర్ అంటున్నారు. జిల్లా అధికారులు స్పందించాలని, ఇలాంటి అధికారుల వల్ల అప్పుల పాలై వడ్డీలు కట్టలేకపోతున్నా అని వాపోయారు.
2020-21లో నేను వార్డు మెంబర్గా పోటీ చేసి మా ఊళ్ళో గెలవడం జరిగింది. మా జీపీ తీర్మానం ప్రకారం మా సర్పంచు, ఉప సర్పంచు ఏకగ్రీవంగా ఇంకుడు గుంత నిర్మాణం చేసి ఎంపీడీఓ గారికి ఇవ్వడం జరిగింది. మాకు శాంక్షన్ వచ్చింది, స్టార్టప్ వచ్చింది. వచ్చిన తర్వాత మా ఊళ్ళో 160 ఇంకుడు గుంతలు కొట్టించడం జరిగింది. దానిలో 70 వరకు పేమెంట్ జరిగింది. 77లో ఏపీఓ గారికి ఒక 20,000 ఇవ్వడం జరిగింది. మిగతా 1 లక్ష రూపాయలు ఇవ్వమని చెప్తే ఇస్తా అని చెప్పినా నేను ఆల్రెడీ సార్కి ఇవ్వడం జరిగింది. ఆ లక్ష రూపాయలలో మిగతా పేమెంట్ ఎప్పుడు చేస్తారంటే నేను సమయం వచ్చినప్పుడు చేస్తా భయ్, ఊరికన్నా చెప్పుకోపో అని చెప్పడం జరుగుతుంది సార్. గత 3 సంవత్సరాల నుంచి ఇదే వాయిస్ చెప్తాం జరుగుతుంది. 3 సంవత్సరాల నుంచి ఇస్తా నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా సార్ నేను బాకీ చేసి సంఘంలో ఒక 50,000 అప్పు తీసుకొని ప్రతి నెల 3,000 రూపాయలు చెల్లించడం జరుగుతుంది. నేను తీసుకొచ్చిన వడ్డీని రోజు మా అప్పుల వాళ్ళు మా ఇంటికి రావడం జరుగుతుంది సార్. దయచేసి ఎంపీడీఓ గారు కానీ, ఇంతకుముందు మన కలెక్టర్ ఆఫీస్లో కూడా నేను ఫిర్యాదు చేయడం జరిగింది పీడీ గారికి. పీడీ గారు అంబుడ్స్మెన్కి ఇవ్వడం జరిగింది. అంబుడ్స్మ్యాన్ నవీపేట మండలికి వచ్చి వెరిఫికేషన్ చేయడం జరిగింది. అయినా కానీ ఏపీ గారు పేమెంట్ ఇవ్వమంటే ఇప్పటికి కూడా పేమెంట్ ఇవ్వలేదు సార్. దయచేసి దాదాపు 1 లక్ష రూపాయలు డిమాండ్ అనేది చేయడం జరుగుతుంది ఏపీ గారు. నేను ఇవ్వలేను సార్. దయచేసి నాకు వచ్చే పేమెంట్ తొందరగా ఇప్పించాలని ఎంపీడీఓ గారిని, మన ప్రజ పైన అధికారులు అందరినీ కోరుతున్నాను. గత 3 సంవత్సరాల నుంచి వెయిట్ చేయడం జరిగింది సార్. ఈ 2 రోజుల్లో నా యొక్క పేమెంట్ రాకపోతే నేను, నా భార్య, మా పిల్లలు ఈ పురుగుల మందు తాగి చనిపోతామని.